విజయనగరం జిల్లా రామనారాయణం వెనుక శారిక గ్రామంలో శ్రీ కాళీమాత దేవాలయం అత్యంత అద్భుతమైన దేవాలయంలో ఇది ఒకటి. ఈ దేవాలయం అటు భక్తులకు ఇటు సందర్శకులకు చాలా ఆహ్లాదకరమైన ఈ దేవాలయం. ఈ దేవాలయం సందర్శించిన భక్తులకు ఎటువంటి హాని జరగదని, ఆ తల్లి యొక్క దీవెనలు ఎల్లప్పుడూ కలుగునని భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం.
ఈ డే టెంపుల్ ఎప్పుడు కట్టారు? ఏ విధంగా కట్టారు? అసలు కట్టడానికి గల కారణాలు ఏంటి?
ఇది ఇది ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది కట్టేసి. ఇది మెయిన్ టెంపుల్ కాళీమాత. అంటే ఇది మేము జార్ఖండ్ నుంచి వచ్చాం ఇక్కడ హౌస్ కట్టుకుందామని. ఆ టైంలో ఇక్కడ క్లీన్ చేస్తున్నప్పుడు మా లేబర్స్ ఏమో పాము పొట్టని తవ్వేశారు చూడకుండా. సో ఆ రోజు నైట్ ఇలా కల వచ్చింది మా నాన్నగారికి, ఇక్కడ కాళీమాత టెంపుల్ గుడి కట్టమని. సో మేము అప్పటి నుంచి ఇది కట్టి స్టార్ట్ చేసాం ఇది కట్టడం. ఇది ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది టెంపుల్ ఉండి. తర్వాత మొన్న రీసెంట్గా ఏప్రిల్లో శివాలయం ఇంకా దశమహావిద్యాన్ని ప్రతిష్ఠ చేసాం.
ఇక్కడ ఉన్న దేవతల గుడి ఏంటండి?
ఇక్కడ కృష్ణుడు టెంపుల్ ఉంది, మహా శివాలయం మహాకాళేశ్వర రూపంలో ప్రతిష్ఠ చేసాం. ఇక్కడ దశమహావిద్య ఉన్నది, దాంట్లో మెయిన్ బగలాముఖి మాత అని ఉన్నది.
ఇక్కడ భక్తులు ఎంతమంది వస్తుంటారు? ఏ టైంలో వస్తుంటారు? అంటే ఏ రోజు?
అంటే మంగళవారం ఎక్కువ మంది వస్తుంటారు, మంగళవారం వస్తుంటారు.
ఏ రోజు? మంగళవారం. ఓకే.
అంటే మొక్కులు ఏమైనా ఉంటే ఆ మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు మంగళవారం.
ఇప్పుడు కార్తీక మాసంలో కూడా ఎక్కువ రావచ్చు అండి భక్తులు?
ఆహా, కార్తీక మాసంలో వస్తుంటారు. అంటే ఎలా శివాలయం ఉంది కదా, ఇంకా వస్తారు ఇప్పుడు.
అమ్మ ఇటు సైడ్ చెప్పండి. చెప్ప
పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి.
మా కల్లో కనబడ్డది బాబుకి.
హ్మ్.
అప్పటి నుంచి ఇది గుడి కట్టాము. ముందు కొంచెంగా కట్టాము, అలాగ అలా పెరిగింది. ఓన్గా కట్టాము మేము, ఎవరికి ఎవరితో నేను తీసుకోలేదు, చెందలేదు, అలాగే అలా తీసుకొని కట్టాం.
హుహు. అవును.
భక్తులు వస్తున్నారు ఇప్పుడు, ఎక్కువగా ప్రచారం అవుతుంది, భక్తులు వస్తున్నారు ఇప్పుడు. శనివారం మంగళవారం బాగా పూజలు అవుతాయి. ఇలా నిత్య పూజలు అవుతాయి. మంగళవారం ఎక్కువ ఈవిడికి ప్రీతైన రోజు వస్తుంటారు మనుషులు, జనాలు.
అసలు ఈ గుడి తాలూకా ప్రత్యేకత ఏంటమ్మా?
ప్రత్యేకత అంటే గుడి ఆవిడ మాకు కళ్ళు కనబడ్డది కాబట్టి ఇక్కడ మేము హౌస్ కట్టుకుంటాం అనుకున్నాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే జనాలు వస్తారు, వాళ్ళకి ఏమైనా కోరికలు ఉంటాయి, వివాహ వివాహం చేయడానికి, ఎవరికైనా ఉద్యోగం లేకపోతే ఉద్యోగాలకి, ఇంకా ఎవరికైనా ఈ కష్టాలు ఏమున్నా తీర్చుకోవడానికి వస్తారు. ఆ అమ్మ కోరిక బట్టి కొంతమందికి ఇలాగే నెరవేరింది. చాలామంది ఉప్పులు మొక్కులు అవి తీర్చుకుంటుంటారు వచ్చి ఇక్కడ. అదే ఈవిడ ఈవిడ సత్యమైన తల్లి. ఈవిడికి మొక్కుకున్న వాళ్ళకి ఎవరికి ఇది అవ్వదు, అన్యాయం అవ్వదు, అందరికీ శుభ్రంగా చూస్తుంది చల్లని తల్లి.
Thanks.
కాళికాదేవి అంటే ఉగ్రరూపం అంటారు, కానీ ఆవిడకి మనం కొలుచుకుందే చాలా దీని మీద ఆవిడకి మన తల్లిలా కొలుచుకుంటే మనకు తల్లిలాగే కనబడుతుంది ఆవిడ. అహంకారం అంటారు కానీ అదేమీ లేదండి. మన భక్తితోని మనం చేసుకొని బట్టి ఆవిడ మనకిది దారి చూపిస్తుంది ఆవిడ.
ఈ మంగళవారం పూట ఎంతమంది భక్తులు రావచ్చమ్మా?
ఇంచుమించు వంద పైనే వెళ్తారండి, వస్తుంటారు. వంద పైనే వస్తారు. ఇంకా చెప్పలేము, ఇంకా ఇప్పుడు ఇంకా ప్రత్యేకం అవుతుంది కాబట్టి ఇంకా చాలామంది కూడా వస్తున్నారు ఇప్పుడు.
Thanks.